Welcome to my YouTube channel అండి. EthnoBotany. ఇథనో అంటే ఆయుర్వేద వృక్ష శాస్త్రం అండి. అలాగే ప్రజల యొక్క బాటనీ అండి. పది మందికి ఉపయోగపడే నా ఛానల్ అండి. స్టూడెంట్స్ నుంచి మరి పీజీ ఎల్కేజీ నుంచి అదే అందరికీ ఉపయోగపడుతుంది. ఇది ప్రకృతిలో ఉన్నటువంటి మొక్కలు, పండ్లు, కూరగాయలు, మరి ఇథనో మెడిసిన్ యొక్క నా ఛానల్ యొక్క కాన్సెప్ట్ అండి నా ఛానల్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎక్కడ స్కిప్ చేయకుండా అలాగే చూస్తుండండి. ఈరోజైతే ఒక మంచి ప్లాంట్ ఫ్లవర్ కోసం పరిచయం చేయబోతున్నానండి. ఆ ఫ్లవర్ పేరు ఏంటంటే Bougainvillea, అంటే కాగితాల పువ్వు పువ్వులండి, కాగితాల పువ్వులండి. సో ఈరోజు అయితే కాగితాల పువ్వుల ధర ఉన్నామండి. సో నా ఛానల్లో ఉపయోగాలు, అడ్వాంటేజెస్ ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి ఇవి మానవాళికి, ఈ మానవ సంక్షేమంలో మనుగడల కోసం ఏ విధంగా ఉపయోగపడుతున్నది నా ఛానల్ యొక్క ఉద్దేశం అండి. సో చూస్తున్నారా ఇక్కడ ఎంతో చక్కగా గుబురుగా ఎంతో చక్కటి ఒక డెకరేట్ లాగా ఎంతో అందంగా కనిపిస్తుంటాయండి ఇవి. సో ఇవి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. సో ఇవి చూపిస్తాను చూడండి ఒకసారి. చూసారా, పేపర్ పువ్వులు అంటారండి. సో కాగితాల పువ్వులు అంటారండి. సో కామన్ ఏమో కాగితాల పువ్వులు అంటారు. చూసారా ఎంతో చక్కగా ఉన్నాయి. ఇక్కడ ఆకుపచ్చని ఆకులు ఉన్నాయి కదండి. సో ఈ పువ్వులు ఉన్నాయి కదండి. సో ఇదిగో చూసారా ఎంతో చక్కగా ఉన్నాయండి, ఎంతో గుబురుగా. సో అయితే ఇవి జాతి ఫ్యామిలీ ఎందుకు ఉపయోగపడుతుందని నా ఛానల్లో కూడా చెప్తుంటాం కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా అలా చూస్తూనే ఉండండి. ఉపయోగాలు చెప్తాను, అలాగే ఇవి ఎందుకు ఉపయోగపడుతున్నది చెప్తాను, జాతి చెప్తాను, కుటుంబం చెప్తాము. మొదటగా మళ్ళీ ఒకసారి చెప్తాను చూసుకోండి. దీనిని కాగితాల పువ్వులు అంటారండి. సో Bougainvillea అంటారండి. సో నీక్టేసి జాతికి చెందినటువంటి కుటుంబం అండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి స్కూళ్ళలో, అదే కాలేజీలో, తర్వాత క్యాంపస్లో, అలాగే గార్డెన్లో, అలాగే నర్సరీలలో, అలాగే మన ఇంట్లో రోడ్డు పక్కన హైవేల్లో అన్ని విధాలుగా ఇక్కడ సందులో కావచ్చు, అదే రోడ్డుల సందు అంటే ఇరువైపులా ఇవి పెంచుతుంటారండి. ఎందుకు పెంచుతారంటే ఇక్కడ చూస్తేనే మీకు అర్థమైపోతుంది, అలంకరణ కోసం ఎంతో ఆనందాన్ని, ఎంతో ఆ చూస్తేనే ఎంతో చక్కగా ఉంది. నాకు చూస్తేనే అర్థమవుతుంది. ఒకటి తీస్తాను చూడండి, ఇది ఒక దండలాగా ఉంది చూస్తున్నారా? సో ఎంతో చక్కటి, ఇదిగో చూ చూపిస్తున్నాను. ఇదిగో ఒకసారి లాగుతాను, ఒకటి తెంపుతాను. ఇదిగో ఇదిగో చూసారా, ఒక దండలాగా ఎంతో చక్కగా ఉంది కదండి ఇది. చూసారా, ఒక దండలాగా చూసారా, ఇలాగా ఎంతో చక్కగా ఉందండి. ఇదిగో బా చూడ ముచ్చటగా ముద్దుగా ఉన్నాయండి. సో ప్రకృతిలో ఎంతో దొరికే పువ్వులు కావచ్చు, పండ్లు కావచ్చు, కూరగాయలు కావచ్చు, మానవాళికి మానవ సంక్షేమంలో మనుగడలో ఎంతో ఉపయోగపడుతున్నాయండి. ఇక్కడ అయితే ఇది ఎక్కడ పరిచయం చేశారంటే బ్రెజిల్, మొట్టమొదటిసారిగా బ్రెజిల్ దేశంలో పరిచయం చేశారండి. అమెరికా, దక్షిణాఫ్రికాలో మొదటిసారిగా ఇది అంటే గుర్తించారు Bougainvillea అని. సో అయితే ఇక్కడ భారతదేశంలో కావచ్చు, ఎక్కడైనా ఇవి పుష్కలంగా గార్డెన్స్లో కావచ్చు, ఎక్కడైనా విరివిగా పెంచుతుంటారండి. ఇదొక కలర్ అండి. సో ఇదొక కలర్ రండి చూపిస్తాను ఇంకో కలర్స్. ఎంతో ఇవి పద్దెనిమిది జాతులు ఉంటాయండి. సో ఇదిగో ఎల్లో, సో ఎల్లో కలర్గా ఇవి ఒకటి జాతులు అండి. ఇదిగో చూసారా, ఇది ఒకటి. తర్వాత చూసారా ఇది ఎల్లో కలర్ అండి. తర్వాత ఇంకో కలర్ చూపిస్తానండి, చూపిస్తాను మీకు. ఇది ఒక కలర్ అండి. చూసారా ఎంతో చక్కటి కలర్స్ ఉన్నాయి. ఫైనల్గా అక్కడ చూసి మళ్ళీ వెనక్కి వచ్చేద్దాం, ఎందుకంటే అక్కడ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చాలా, మళ్ళీ అక్కడ వెళ్ళి మళ్ళీ వివరించుకుందాం. సో ఎంతో ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇది ఒక కలర్ అండి. చూసారా ఎంతో చక్కటి కలర్స్ మీకు ఈరోజు చెప్పడం జరిగింది. ఇవి మానవాళికి ఎందుకు ఉపయోగపడుతుందంటే కొంత ఆయుర్వేద పరంగా కూడా ఉపయోగపడుతున్నాయండి. ఈ చిగురు ఉంది కదా, లేతగా చిగురు, నా షార్ట్ వీడియోలో ఒక రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఈ ఆకులను తింటే వగరుగా చేదుగా ఉంటుంది, మెడిసిన్ ఆయుర్వేద పరంగా కూడా ఉపయోగపడుతుందండి. ఇవి ఎందుకు ఉపయోగపడుతుందంటే కొన్ని బాడీలో కొన్ని టాక్సిన్ లాంటివి విడుదల చేస్తుందండి. ఇది ఈ పేపర్ పూలు కలర్ కోసం కూడా వాడుతుంటామండి. ఇలా చూడ తింటే ఏ అంటే ఏ ప్రమాదం ఉండదు. బట్ ఏంటంటే మీరు ఎవరైనా మరి ఎటువంటివి చూపించానండి తినడం కాదండి, ఎందుకంటే డాక్టర్ సలహా మేరకు మనం పాటించాలా. ఉపయోగాలు చెప్పాను అంతేనండి. నా ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి, చూసిన ప్రతి ఒక్కరికి లైక్, షేర్, కామెంట్ చేస్తారని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank యూనండి.